హలో అండి, hi, good morning, welcome back our channel. ఇవాళ వీడియో వచ్చేసి నిన్న మొక్కల కోసం కొన్ని పాట్స్ అయితే తీసుకొచ్చుకున్నానండి. నిన్న నర్సరీకి వెళ్ళాను కదా, వీడియో పెట్టాను మీకు. మొక్కలు తీసుకొచ్చుకున్నాను, కొత్త మొక్కలు. అలాగే వంకాయ నార, టమోటా, మిర్చి ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిన టైము, అందుకు కొత్త పాట్స్ తెచ్చుకుంటానని మొన్ననే చెప్పాను కదా. ఇంకా ఇలా అయితే తెచ్చుకున్నాను, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మూవీ వీడియో ముందుకు వెళ్తుంది. అలాగే ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ అన్నది హైప్ అన్నది వదిలిందండి, ట్రోల్ అవుతూ ఉంటుంది మనం వీడియో చూస్తుంటే. ఒకసారి అది కూడా క్లిక్ చేయండి, మరింత ముందుకు వెళ్తాయన్నమాట వీడియోస్ వచ్చేసి. ఓకేనా? హైప్ అయితే ఒకసారి కొట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి చాలా రకాల బకెట్సే ఉన్నాయండి అక్కడ, పెద్ద సైజు, మీడియం ఇలా. నేను చిన్నది తీసుకున్నాను. ఇవి ఒకటి నాకు ఫార్టీ రూపీస్కి ఇచ్చారనమాట, పదహైదు తీసుకున్నాను. ఇంకా పెద్ద సైజు సిక్స్టీ రూపీస్కి ఒకటిలాగా తెచ్చుకున్నాను. అవి ఒక ఫైవ్ తీసుకున్నాను. ఇవి చాలా బాల్కి వస్తాయండి. ఇంకా కుండీలు అవి తీసుకుందాము అనుకున్నాను, వెళ్ళాను. కానీ అవి చూడడానికి లుక్ బాగుంటాయి అంతా ఓకే, కానీ మనకు ఇవి టెర్రస్ పైకి ఎండలకి వానలకి అంతా ఉండాలి కదా, కొంచెం ఇవి ఇంకా ఎక్కువ రోజులు వచ్చే అవకాశం ఉందన్నమాట. బాగుంటాయి క్వాలిటీ, అందుకు మళ్ళీ ఇవి అయితే తెచ్చుకున్నాము. చూస్తున్నారు కదా, ఇందులో రెండు మొక్కలు పెట్టుకోవచ్చు, లేదంటే ఒక మొక్క పెట్టుకున్నామంటే సూపర్గా గ్రోత్ ఉంటుందండి. రెండు మొక్కలకు వచ్చే కాపు అన్నది ఇందుకు దీనికి వస్తుందన్నమాట. ఒక మొక్కకే మనం తీసుకోవచ్చు, అంత బాగా గ్రోత్ అవుతుంది. నేను మిర్చి, వంకాయ మొక్కలు, టమాటా పెడదాం అనుకున్నాను ఇందులో. చాలా నీట్గా బాగున్నాయండి పాట్స్. ఇంకంతా హోల్స్ పెట్టుకొని మట్టి అంతా ఫిల్ చేసుకొని పెట్టేసుకోవడమే మొక్కలు. నేను మట్టి ఎలా కలుపుకొని పాట్స్ నింపుకుంటానన్నది మరొక వీడియో పెడతాను మీకు. ఇవి వచ్చేసి సిక్స్టీ రూపీస్కి ఒకటి పడ్డాయని చెప్పాను కదండి. కొంచెం పెద్ద సైజు, ఇందులో రెండు మొక్కలు పెట్టుకోవచ్చు. లేదంటే ఏమైనా పూల మొక్కలు కానీ పెద్ద సైజు మొక్కలు పెట్టుకోవాలంటే ఒక మొక్క సరిపోతుందన్నమాట. ఇంకా వంద రూపాయల టబ్స్ వచ్చేసి ఒక రెండు తీసుకున్నానండి. పూల మొక్కలు పెట్టాను కదా అవతల, అవి ఒక రెండు తీసుకున్నాను. ఇలా అయితే ట్వంటీ టూ పార్ట్స్ అయితే తీసుకున్నాను అనమాట టోటల్గా. ఇంకా తక్కువ పడతాయండి, తీసుకోవాలి, కొంచెం బడ్జెట్ చూసుకొని నెమ్మది నెమ్మదిగా తీసుకోవాలి. నిన్న మొక్కలు తీసుకొచ్చాను కదండి, ఇంకొకసారి క్లియర్గా చూపిస్తున్నాను మీకు. అవి ఇందాక అక్కడ పెట్టింది బోగన్విల్లా అండి, వైట్ పింకు స్టెమ్స్ తీసుకొచ్చుకున్నాను నర్సరీ దగ్గర దగ్గరలో ఉంటే ఆ అన్నని అడిగి ఇప్పించుకొచ్చుకున్నాను అనమాట. వెయ్యాలి అని చెప్పేసి చినుకులు పడుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు వస్తాయని. నిన్న తీసుకొచ్చుకున్న మొక్కలు ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది ఉసిరి మొక్క, తర్వాత మనకు రోజెస్ గుత్తులు గుత్తులుగా వస్తాయి కదా, బంచెస్ రోజెస్ అంటాం కదా, అలాంటిది ఒకటి తీసుకున్నాను. ఇది రోజ్మెరీ ప్లాంట్ అండి. ఇప్పుడు నేను అక్కడ కింద పెట్టేది అన్నీ కొంచెం బెండ్ అయిపోయాయి. అన్నీ ఒక దాంట్లో పెట్టిచ్చారు వాళ్ళు. మేము ఏం తీసుకుపోలేదన్నమాట వెళ్ళేటప్పుడు, అదే కొంచెం మిస్టేక్. తీసుకుపోయినందుకు ఇలా అంతా బెండ్ అయిపోయాయి. చూస్తున్నారు కదా, అసలు నిలబడడం లేదు. ఇంకా తొందరగా వీటిని ట్రాన్స్ప్లాంట్ అయితే చేసుకోవాలండి. మట్టి అది ఫిల్ చేసుకొని పాట్స్లో మొక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇది వచ్చేసి వైట్ గులాబీ, పెద్ద సైజులో పూసింది. నాకు నచ్చి తీసుకొచ్చుకున్నాను. ఇంతవరకు వైట్ గులాబీ లేదు మన టెర్రస్ పైన. అది పత్తి మందారం అండి. పత్తి మందారం మొక్క కూడా ఒకటి తీసుకున్నాను. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసి నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా చూడండి, ఇది స్టార్ ఫ్రూటు. తర్వాత ఇది ఎల్లో ఆరెంజ్ మిక్స్ అయి ఉంటుంది. ఐదు రెక్కల మందారం. ఇలా ఒక ఏడు మొక్కలు అయితే తీసుకొచ్చుకున్నానండి అన్నీ. ఇవి చూపించాను కదా ఇందాక వంద రూపాయల టబ్స్ అని, అవి అయితే రెండు తీసుకున్నాను. చిక్కుళ్ళు అవి పెట్టుకోవడానికి వస్తాయని చెప్పేసి. ఇంక వీటన్నిటికీ మట్టి ఫిల్ చేసుకునేసరికి చాలా టైం పట్టుకుంటుందండి. చాలా మట్టి కావాలి. అలాగే ఎరువులు అవి మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను. ఒక వీడియో పెడతాను. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. ఈ కాగితాల ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అంటే మేము తెలుగులో చిన్నప్పుడు కాగితాల ఫ్లవర్స్ అంటాం అనమాట వాటిని, బోగన్విల్లా అండి. అవి అయితే ఆల్రెడీ వడలిపోయాయి. ఇప్పుడు ఇంకా అవి ఆకు అంతా దుసివేసి ఇప్పుడే స్టెమ్స్ పెట్టేస్తాను. ఇవన్నీ రేపు నాటుకుంటానండి. ఇంకా పందిర్లు అవి అల్లించుకోవడానికి అది తెంతి అంటాం కదా, కడ్డీ, అది కూడా తీసుకొచ్చాము. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎలా పందిర్లు అవి అల్లించాము ఏంటన్నది కూడా. ఇవి పెట్టేయాలండి ఇంకా, ఎందుకంటే ఇప్పటికే వడలిపోతూ ఉన్నాయి కదా. ఏమైనా ఖాళీ ఉండే పాట్స్లో ప్రజెంట్ పెట్టేస్తాను. చూస్తున్నారు కదా, తీగలన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా వాటికి అల్లించుకోవడానికి కూడా రెడీ చేస్తూ ఉన్నాం. ఇలా పెట్టేశానండి రెండు పార్ట్స్లో ఇవి వచ్చేసి. ఈ చినుకులు పడే టైం కదా, వర్షాలు చక్కగా వస్తాయన్నమాట. ఎన్ని ఉన్నాయో అవన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలండి. నారులు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, కొంచెం అన్నీ క్లీన్ చేసుకోవాలి. బాగున్నాయండి బ బకెట్స్ వచ్చేసి. మీకు ఏమైనా యూజ్ అవ్వచ్చు అని చెప్పి వీడియో పెట్టాను. చిన్న సైజువి, పెద్ద సైజు మనకి ఏ కావాలంటే అవి తీసుకొచ్చుకోవచ్చు. ఓకే అండి, బాయ్.